Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా రియాక్ట్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 179వ భాగం. ఆ ఇంటి లోపలికి వెళ్లడం కష్టమని అర్థమైన సైదులు తనతో పాటు దొంగతనాలు మర్డర్లు చేసే మరో ఇద్దరికి ఫోన్లు చేసి పిలిపించాడు. ఏంట్రా ఉన్నట్టుండి రమ్మన్నావు? ఏం లేదురా, ఒక అమ్మాయిని చంపాలి, దానికి మీ హెల్ప్ కావాలి. మీరు చేయాల్సిందల్లా ఆ పిల్లని అక్కడే చంపడం కుదరదు. చుట్టూ అందరూ ఉన్నారు కాబట్టి దాన్ని ఎలాగైనా బయటికి తీసుకొస్తే తర్వాతి సంగతి నేను చూసుకుంటాను. నాకేం ఊరికే అక్కర్లేదు, మీకు కూడా ఎంతో కొంత డబ్బిస్తాను. అదేదో నువ్వే వెళ్ళి చేయొచ్చుగా. నన్ను ఆల్రెడీ వాళ్ళు చూశారు. ఇప్పుడు నేను వెళ్తే ఖచ్చితంగా దొరికిపోతా. అందుకే మీకు చెప్తున్నా. సరే అయితే ఇంతకీ ఎవరా పిల్ల? మీకు ఫోటో పంపిస్తున్నా చూడండి అనడంతో ఫోటో చూసి పిల్ల సరే కానీ లోపలికి వెళ్ళడం ఎలా అని ఆలోచిస్తుంటే కాసేపటికి భోజనాల కోసం కొంతమంది కుర్చీలు టేబుళ్లు లోపలికి తీసుకువెళ్తుండడంతో వాళ్లతో పాటు వీళ్లు కూడా టేబుళ్లు మోసుకుంటూ పోలీసులకి అనుమానం రాకుండా లోపలికెళ్ళిపోయారు. తన ప్లాన్ పక్కాగా అమలైనందుకు అమృత, ఇక ఎలా తప్పించుకుంటావు, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అని నవ్వుకున్నాడు సైదులు. నిండుగా కనిపిస్తున్న అమృతని చూసి స్థాణువులా నిలబడిపోయాడు అర్జున్. ఏంటన్నట్టుగా కళ్ళెగరేయగానే నవ్వుతూ తన దగ్గరికొచ్చి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి I love you Ammu, love you so much అని ఎమోషనల్ అవుతుంటే, ఏమైంది బావా, ఎందుకిలా ఎమోషనల్ అవుతున్నావు? ఏం లేదే, ఫస్ట్ టైం నిన్ను ఎలా చూశానో అదే రూపం నా కళ్ళ ముందు మెదులుతుంటే ఆ ఫీల్ నుండి బయటకు రాలేకపోతున్నాను అన్నాడు. అప్పుడు కానీ అర్థం కాలేదు అమృతకి తనకి గ్రీన్ కలర్ పట్టుచీరని ఎందుకు తీసుకొచ్చాడు. యశోదమ్మ వస్తూ, ఒరే మనవడా, నీ పిల్లాన్ని జీవితమంతా కౌగిలించుకునే ఉండొచ్చు, ముందైతే దాన్ని వదలరా, టైం అవుతుంది అనడంతో నవ్వుతూ తనకి దూరం జరిగి నెమ్మదిగా తనని నడిపించుకుంటూ వెళ్ళి తన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పెద్ద చైర్లో కూర్చోబెట్టాడు. అమ్మా, ఇప్పుడేం చేయాలో చెప్పు. ఫస్ట్ నా భార్యకి నేనే చేస్తానంటూ హ్యాండ్స్ పైకి ఫోల్డ్ చేసుకుంటుంటే, సరే అలాగే కానివ్వు అని ముందు కుంకుమ పెట్టు, తర్వాత గంధం రాయి, ఆ తర్వాత అక్షింతలు వేయి అని చెప్పింది జానకి.
సరేనంటూ జానకి చెప్పినట్టే చేసి అక్షింతలు వేస్తుంటే, అమలు నువ్వు తాంబూలమిచ్చి కాళ్లకి దండం పెట్టుకోవే అంది జానకి. సరే అత్తయ్యా అంటూ తాంబూలం అర్జున్కి ఇచ్చి కాళ్ల మీదకి వంగపోతుంటే, ఏయ్ ఆగవే, అమ్మ చెప్పిందని ఇంత పొట్టేసుకుని నా కాళ్ల మీద పడతావా? బేబీకి ప్రెషర్ ఎక్కువ అవుతుంది అని తన పక్కనే నిలబడ్డాడు. అమృతకి పుట్టింటి తరపు నుండి సారే మొత్తం తీసుకొచ్చిన భాగ్యం. జానకి, అమృతకి పుట్టిన నుండి మా తరపున సారే తీసుకొచ్చాను. ఇన్ని రోజులు ఏమీ చేయలేకపోయాను. కనీసం ఎప్పుడైనా తను ఇవి వేసుకుంటే వాళ్ళ అమ్మ ఆత్మ కూడా శాంతిస్తుంది అంది భాగ్యం. అమృత వైపు చూడగానే సైలెంట్గా తలొంచుకుంటే అర్జున్ మాత్రం ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు మాత్రం ఎందుకు పిన్ని అనడంతో బాధగా తలొంచుకుంది భాగ్యం. అలా అనకు బావా, అత్తయ్యకి అమృతంటే చాలా ఇష్టం, అంతలా తను తీసుకొచ్చినందుకైనా అని స్వర్ణ చెప్పడంతో రఘురామయ్య కల్పించుకుంటూ, వాడి మాటలు పట్టించుకోకమ్మా, నువ్వెళ్ళి ఇవ్వు అనడంతో అమృత వైపు బాధగా రఘురామయ్య వైపు చూసింది అమృత. తీసుకోమన్నట్టు ఆయన నవ్వుతూ కల్లార్పగానే సరేనంటూ తలూపి భాగ్యం చేత సారె పెట్టించుకుంది అమృత. అంజలి, నువ్వెళ్ళి అమ్ములకి చీర మార్పించి తీసుకురా. ఇప్పుడెందుకమ్మా చీర మార్పించడం? తను కట్టుకుంది కొత్త చీరే కదా. అయినా కూడా పుట్టింటి వాళ్ళు సారె పెట్టినప్పుడు మార్చుకొని రావాలి. పొద్దున తను కట్టుకున్న చీర నేను చాలా ఇష్టపడి తెచ్చాను. తను ఆ చీరతోనే ఉండాలి. అది కాదురా అత్తయ్య, నాకు కూడా ఈ చీర నచ్చింది, దీన్ని మార్చుకోవడం నాకు కూడా ఇష్టం లేదత్తయ్య అని అమృత చెప్పడంతో యశోదమ్మ కల్పించుకుంటూ, పోనీలే జానకి, నా మనవడు ప్రేమతో తెచ్చిన చీర కదా, ఉండనివ్వు, ఏం పర్వాలేదులే అనడంతో ఒక్కొక్కరుగా వచ్చి అందరూ అక్షింతలు వేస్తున్నారు. రఘురామయ్య జానకి సీమంతపు కానుకగా బంగారపు గాజుల్ని పెట్టి ఆశీర్వదిస్తే యశోదమ్మ తన మెళ్ళో ఉన్న 4 పేటల గొలుసు తీసి అమృత మెళ్ళో వేస్తూ, ఇది నేను కాపురానికి వచ్చినప్పుడు మా అత్తగారు నాకిచ్చారు. నేను పొయ్యేలోపు ఈ ఇంటి కోడలికిద్దామనుకున్నాను. కానీ నాకు తొందరలోనే మునిమనవన్నిస్తున్నావు కాబట్టి ముందే నీకు ఇది ఇచ్చేస్తున్నా అని అక్షింతలు వేయగానే ఆనంద్ అంజలిలు వచ్చారు. ఏంటే ఊపుకుంటూ వచ్చేశావు, నాకేం గిఫ్ట్ లేదా? ఎందుకు లేదు, నువ్వు తొందరగా అల్లునిచ్చావనుకో సంవత్సరం తిరగకుండానే నీకు కోడల్ని కూడా ఇచ్చేస్తాను. అంతకంటే గిఫ్ట్ నీకు ఇంకేం కావాలి అని అంజలి నవ్వుతుంటే అర్జున్, మరి ఆడపిల్ల పుడితే ఏం చేస్తావు అంజు? ఆనంద్ కల్పించుకుంటూ, దానికి కూడా మా దగ్గర ప్లాన్ రెడీగా ఉందిరా, మేం కూడా ఒక ఆడపిల్లను కనేశామనుకో వాళ్ళిద్దరూ వీళ్ళిద్దరిలా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు అనగానే అందరూ నవ్వేశారు.
ఇలా ఒక్కొక్కరుగా వచ్చి అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుంటే ఏ క్షణంలో సైదుల గురించి పోలీసులకి తెలిసి తన గుట్టంతా బయటపడుతుందోనని టెన్షన్ పడుతున్నాడు చలపతి. ఇదిలా ఉండగా సైదులు ఫోటోల్ని అన్ని పోలీస్ స్టేషన్లోకి పంపడంతో కాసేపటికి వాడి గురించిన డీటెయిల్స్ అన్నీ సిఐకి వచ్చేశాయి. 4 రోజుల ముందు కూడా ఏదో దొంగతనం కేసులో జైలుకులో ఉన్నాడని, పైగా చాలా మర్డర్ కేసుల్లో సైదులు ఇన్వాల్వ్ అయి ఉన్నాడని ఇన్ఫర్మేషన్తో పాటు చలపతి ఇంట్లో అందరి ఫోన్ కాల్స్ ట్రేస్ చేయడంతో చలపతి అన్నోన్ నెంబర్తో ఎక్కువగా మాట్లాడి ఉండడం క్లియర్గా తెలుస్తుంటే ఇమీడియట్గా అర్జున్కి కాల్ చేశాడు సిఐ. కానీ ఆ హడావిడిలో ఫోన్ సౌండ్ వినపడకపోవడంతో అర్జున్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు.